నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కోర్టు వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో క్షీరాభిషేకం చేసి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం నాయకులు నంగునూరి సత్యనారాయణ, శివకుమార్, రావికంటి చంద్రశేఖర్ మాట్లాడుతూ సిద్దిపేట నియోజకవర్గం బక్రీ చేప్యాల గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేశారని, వారిని వెంటనే అరెస్ట్ చేసి కఠిన శిక్ష విధించాలని ప్రభుత్వాన్ని కోరారు. జాతిపిత మహాత్మా గాంధీ భారతదేశానికి ఉప్పు సత్యాగ్రహం లాంటి ఎన్నో కార్యక్రమాలను తీసుకువచ్చి స్వాతంత్రం సమకూరడానికి ప్రాణాలను పణంగా పెట్టారన్నారు. ఆయన ఏ కులానికో, మతానికో, వర్గానికో పరిమితం కాదని ప్రపంచ దేశాలు మహాత్మా గాంధీ అడుగుజాడల్లో నడుస్తున్న ఈ తరుణంలో బక్రీ చేప్యాలలో మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా బాధాకరమన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నాయకులు సిద్ది భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, కైలాస ప్రభాకర్, తోట భిక్షపతి, నాగేంద్రం, సిద్ధేశ్వర్, లాయర్ శ్రీనివాస్, మహేందర్, జగ్గయ్య గారి శేఖర్, గంగిశెట్టి వెంకటేష్, ఉమేష్, కైలాస ప్రశాంత్, చంద్రశేఖర్, సాంబయ్య, రామచంద్రం, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీకి జై వాసవి, జై వాసవి, జై వాసవి.
చేసిన దురంగులను
ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు వెంటనే, మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన వెంటనే.
వాసవి మాతా కీ, మహాత్మా గాంధీ కీ.
మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు వెంటనే, మహాత్మా గాంధీ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులు వెంటనే. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. జై వాసవి, జై వాసవి.
మహాత్మా గాంధీ.
రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ కబాస్తాల నుంచి భారతదేశానికి శాంతియుత మార్గంలో స్వతంత్రాన్ని తెచ్చిన మహాత్మా గాంధీ విగ్రహాన్ని సిద్దిపేట మండలం బక్కిచెప్పాలలో ఆదివారం రాత్రి గుర్తు తెలియని దుండగులు విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. గత కొద్ది రోజుల నుంచి గాంధీజీని వ్యతిరేకిస్తూ వరుసగా ఈ దాడులు జరుగుతున్నాయి. మహాత్మా గాంధీని, మహాత్ముని అవమానపరిచే విధంగా ఒక మా వైశ్య జాతి అందరినీ కూడా కించపరిచే విధంగా ఇలాంటి ఘటనలు చేయడం చాలా దురదృష్టకరం. వెంటనే ప్రభుత్వం స్పందించి స్థానిక పోలీస్ వ్యవస్థ ఆ దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా గాంధీకి క్షీరాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు పునః పునరుద్ధమైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్యవైశ్యులందరం ఒకే తాటికై గతంలో కంచేలేక ఏ విధంగా బుద్ధి చెప్పినామో ఇలాంటి దుండగులకు అదే విధంగా బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటూ ఆర్యవైశ్యుల అందరం ఈరోజు స్పందించి ప్రతి మండల వ్యవస్థలో ప్రతి జిల్లాలో కూడా ఆర్యవైశ్యులందరూ తమ తమ స్థానిక పోలీస్ స్టేషన్లో ఈ దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలని కంప్లైంట్లు ఇవ్వాల్సిందిగా ఆర్యవైశ్యులందరినీ కోరుకుంటూ ఆర్యవైశ్యుల ఐక్యత మరొకసారి నిరూపించుకొని మహాత్మా గాంధీ పైన ఈ బురద జల్లి మహాత్ముని ఈ విధంగా విగ్రహాలను ధ్వంసం చేయడం అనేది భారతదేశానికే ఒక అవమానకరం. కాబట్టి వెంటనే దీన్ని అన్ని పార్టీల నాయకులు కూడా ఖండించి మహాత్మునికి ఈ ఈ విధంగా చేసిన దుండగుల్ని కఠినంగా శిక్షించి భవిష్యత్తులో ఎవరు ఇలాంటి పునరావృతం కాకుండా చూడాలని గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం తరఫున ఖండిస్తున్నాం.
గ్రామంలో మొన్న ఆదివారం రోజు రాత్రి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మహాత్మా గాంధీ విగ్రహాన్ని విరగొట్టడం జరిగింది. ధ్వంసం చేసి అక్కడ అల్లకల్లోలాన్ని సృష్టించారు. అలాంటి దురంగులకు మా ప్రభుత్వము వెంటనే వారిని అరెస్టు చేసి వారికి కఠినమైన చర్య తీసుకోవాలని కోరుకుంటూ ఇలాంటి దుస్ ఇటు ఇటువంటి దుశ్చర్యలు ఇంకా ముందు ముందు జరగకుండా మహాత్మా గాంధీ ఎన్నో స్వతంత్ర స్వతంత్రం తీసుకొచ్చి ప్రతి అసెంబ్లీలో, పార్లమెంటులో భారతదేశంలోనే గర్వించదగ్గ వ్యక్తి. ఆయనను అందరూ చిరస్థాయిగా ఛబ్బీస్ జనవరి, ట్వంటీ సిక్స్త్ జనవరి ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ జెండా వందనం రోజు మహాత్మాని స్మరిస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన భారత ప్రభుత్వము మంచి గుర్తింపు ఇచ్చినటువంటి మహాత్మా గాంధీ విగ్రహాన్ని కొందరు దురంగులు ధ్వంసం చేయడం మా మాకు చాలా బాధ కలిగిస్తుంది. ఇలాంటి వారిని వెంటనే శిక్షించాలని కోరుకుంటూ మా గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం తరపున ఇక్కడ కోర్టు వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహానికి మా యొక్క నివాళులు అర్పిస్తూ పాలాభిషేకం చేసి ఇప్పుడే పూలదండ సమర్పించడం జరిగింది. వారిని శిక్షించేంత వరకు మా ఆర్యవైశ్యుల పోరాటము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఆర్యవైశ్యుడు కూడా స్పందిస్తూ ఈరోజు ఎంతో మంది కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ ఆ కార్యక్రమాన్ని పోలీసు వారు త్వరగా వారిని పట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ మహాత్మా గాంధీకి ఆర్యవైశ్య సంఘం, ఆర్యవైశ్య సంఘం, వాసవి మాతాకి.
సిద్దిపేట జిల్లా గ్రామంలో మన గాంధీ విగ్రహాన్ని కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేయడం జరిగింది. ఇది అందరూ ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం. ఇది ప్రపంచ దేశాలు మహాత్మా గాంధీని కొలుస్తుంటే, ఒక ఆరాధ్యంగా భావిస్తుంటే, మన దగ్గర కొంతమంది గుర్తు లేని వ్యక్తులు ధ్వంసం చేయడం ఎంతో బాధాకరం. ఇలాంటి చర్యలు మున్ముందు జరగకుండా ప్రభుత్వం తీసుకోవాలని మేము కోరుకుంటున్నాము. అలాగే ఈ ఈ చర్యకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షిస్తే బాగుంటుందని మా అభిప్రాయం. వారిని పట్టుకొని శిక్షించేంత వరకు మేము ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్ర వ్యాప్తంగా అందరం ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.